S M H news కి స్వాగతం. నేను మీ హర్షిక. అక్రమంగా ఏర్పాటు చేసిన ఎయిర్టెల్ సెల్ టవర్ ను తొలగించాలని కెసిఆర్ నగర్ బాలకృష్ణ కాలనీ వాసులు వాపోతున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా ఇంటిపైన ఏర్పాటు చేసిన ఎయిర్టెల్ సెల్ టవర్లను తొలగించాలని కెసిఆర్ నగర్ బాలకృష్ణ కాలనీకి చెందిన బస్తీ వాసులు తెలంగాణ ప్రభుత్వానికి విన్నపించారు.
K C R Nagar Ramanthapur cell phone tower without permission colony వాళ్ళందరం కలిసి టవర్ పక్కన మా ఇళ్ళ పక్కన టవర్ వద్దు అంటుండగా సార్ మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆరు నెలల కింద పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినాము. సార్ గారు అమ్మ జిహెచ్ఎంసీ ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ కంప్లైంట్ ఇవ్వండి, ఆ తర్వాత మాట్లాడదామని చెప్పేసిర్రు. అప్పుడు దాని పర్ దాన్ని పని పావలంతే చేసిర్రు సార్. తర్వాత జిహెచ్ఎంసీ సార్ దగ్గరికి వెళ్ళి మేము పర్మిషన్ అక్కడ పోయి మాట్లాడి చేసి లెటర్ ఇచ్చి సార్కి లెటర్ చేసినాము. తర్వాత ఒక వన్ వీక్ కింద మళ్ళీ వచ్చిర్రు సార్. ఎస్ఐ సార్ ఏమన్నారు అని అంటే, అమ్మ అక్కడ పని జరిగితే ఇమీడియట్లీ మాకు కాల్ చేయండి, మేము వస్తాము, మేము వచ్చి అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంటే ఆపేస్తాము అని చెప్పడం జరిగింది. మేము ఫోన్ చేసినాం, ఇట్లనే కానిస్టేబుల్ వచ్చిర్రు, మాట్లాడిరు, చేసిర్రు, వెళ్ళిపోయారు. మీ జీ మేము ఇప్పటికి నాలుగు సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం, మాట్లాడినా చేసినాం. అమ్మ పర్మిషన్స్ రాలేదంట, పర్మిషన్స్ కాపీ రాలేదంట, ఆ పేపర్స్ వచ్చిన తర్వాత చూద్దాము, చూసి దానికి సంబంధించిన ఆ సరౌండింగ్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే పెట్టొద్దు అని మేము కూడా సపోర్ట్ ఉంటాము అని చెప్పిర్రు. అది మాకు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా మేము లేము అని మేము ఎక్కడ ఉదయము తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఎవరి పని మీద వాళ్ళం వెళ్తాం. ఆ టయాన మేము లేని సమయంలో వచ్చిర్రు, గబా గబా ఫైవ్ మెంబర్స్ వచ్చి ఇంటికి తాళాలు వేసుకొని పని చేసిర్రు సార్. నిన్న మేము వద్దు అని కాలనీ వాళ్ళ మా కాలనీ పెద్దల దగ్గరికి వెళ్ళి మాట్లాడితే మీకేం ఆబ్జెక్షన్ అవుతుంది అని వాళ్ళు మమ్మల్ని విమర్శిస్తున్నారు. మీకేమైతుంది, అతను పెట్టుకుంటే మీకేమైతుంది అని అంటారు. మాకు చిన్న చిన్న పిల్లలుర్రు, మాకు చిన్న పిల్లలుర్రు, మా చిన్న పిల్లలకు ప్రాబ్లం అవుతుంది, మాకు ప్రాబ్లం అవుతుంది, మేము కూలి చేసుకొని బతికే వాళ్ళం అని మేము చెప్తుంటే వాళ్ళు అక్రమంగా ఏమంటారు సార్, అయితే ఏమైందమ్మా ఇప్పుడు ఏమైతుంది, దానికి ఏమైతుంది, ఏమైతుంది, మా ఇంటి పక్కన ఉందిగా, ఆ ఇంటి పక్కన ఉందిగా, ఈ ఇంటి పక్కన ఉందిగా అని దౌర్జన్యంగా మా మీదనే రివర్స్ మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు.
ఈ టవర్ టవర్ పెట్టి ఎన్ని రోజులు అయింది?
టవర్ పెట్టి సిక్స్ మంత్స్ అబోవ్ అవుతుంది, సిక్స్ మంత్స్ అబోవ్ అవుతుంది.
సిక్స్ మంత్స్ నుంచి
పెట్టిన డే నైటే మేము ఆపేసినాం దాన్ని. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినాం, మాట్లాడినాం, వాళ్ళ భార్య వాళ్ళందరూ ఉండి ఆపేసామమ్మా, మీకెందుకు ఆపేసాము, మాట్లాడతాము, దాని గురించి మాకు కూడా తెలియదు అని ఆయన అనడం జరిగింది. అయిపోయిన తర్వాత తెల్లారొచ్చి మళ్ళా ఇద్దరు ముగ్గురు మనుషులు వచ్చి మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తుంటే మేము పోయి మళ్ళీ గొడవ చేసినాం. గొడవ చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి జిహెచ్ఎంసీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కరు కూడా స్పందించలేదు దీని గురించి. పిచ్చోళ్ళ ఈ రోజు కూడా ఉదయం తొమ్మిది గంటల కానించి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు పరమేశ్వర రెడ్డి గారి ఆఫీస్ దగ్గర వన్ అవర్ కూర్చొని వచ్చినాం. ఇప్పుడు కూడా ఇప్పుడు వచ్చినాం మేము. వస్తుంటే ఆ కన్స్ట్ర దాని పైకి ఇద్దరు వెళ్తే ఆ ఇద్దరిని కిందికి రమ్మని చెప్పేసి ఆపేసినాం.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు?
ఆపేసినాం. ఇక్కడ కరెంటు ప్రాబ్లం కూడా ఉంది సార్, అసలు కరెంటు కూడా
అది ఆ టవర్ మాకు వద్దు అని మేము అందరం కోరుకుంటున్నాం సార్. ఆ టవర్ మాకు వద్దు.
ఈ కాలనీ వద్దు మాకు.
మాకు చిన్న చిన్న పిల్లలు, ముసలోళ్ళు, ఇప్పటికే నడువుల నొప్పులు ఉన్నాయి, కాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క ప్రాబ్లమ్స్ ఉంది.
కిడ్నీ పేషెంట్ కూడా ఉంది సార్, ఇల్లు పక్కనే.
మాకు ఉండడానికి చక్కగా ఇల్లులే చక్కగా లేనప్పుడు ఈ ఇంటి గురించి ఎందుకు సార్ మాకు ఈ అన్ని అవసరమా?
మళ్ళీ మళ్ళీ
మళ్ళీ మళ్ళీ మేము అడగనీకి వస్తే ఇవి ఈ గొడవ కాదు, పర్సనల్ గొడవ.
ఏమన్నంటే
మా మీద కక్షలు ఉన్నాయా అని అంటున్నారు.
పర్సనల్ గొడవ లేదు సార్ మాకు. పర్సనల్ ఏముంటే ఆయన మా ఊరు పక్కన ఆయన కాదు, మా ఇంటి పక్కన ఆయన కాదు.
ఫోన్ల కోసం
ఆ మేము దాని గురించే ఫోన్లు ఫోన్లు ఇప్పుడే వాడుతురా సార్.
ఆయన ఏమంటాడు?
ఫోన్లు గత ముప్పై నలభై ఏళ్ళ మించి వాడుతురు మామూలుగా అయితే. ఒక్కొక్క ఆయన లీడర్, కాలనీ లీడర్ అంటే ఫైవ్ జీ కావాలంటాగా, ఫోర్ జీ కావాలంటాగా. మాకు అల్లు రావు సార్, మేము చెప్తున్నాం మాకు అల్లు రావు, మేము చదువుకోలేదు. మా కాలనీ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తే అన్న ఇందులో ఏముందో చూసినావా అన్నా, నువ్వు ఇందులో అడ్రస్ ఉందా అన్నా అంటే నాకు చదువు రాదమ్మా అని పేపర్ కింద వేసిండు.
చదువు రానాయన పేషెంట్ ఎందుకు ఉండాలి కాలనీ?
రాందే ప్రెసిడెంట్ అయిందా? రాందే ప్రెసిడెంట్ అయిందా ఆయన?
మాట్లాడు మాట్లాడు.
మీ కాలనీ ప్రెసిడెంట్ పర్మిషన్ ఇచ్చిండమ్మా?
నువ్వు నువ్వు మాట్లాడు.
ఇయ్యలేదని చెప్తుండ ఆయన,
కానీ ప్రెసిడెంట్ పర్మిషన్ ఇచ్చిండు.
ఇచ్చినా అని ఇల్లుగా అన్న ఇచ్చిగా ఇచ్చినా అని ఇల్లుగా ఆయన అన్నాడు, ఇవ్వలేదు అని ప్రెసిడెంట్ అన్నాడు. నిన్న ఈవినింగ్ కూడా మేము ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళినాం.
వెళ్ళినాం.
వెళ్ళిన తర్వాత ఆయన ఒక పది మందిని తీసుకొచ్చుకుంటు వాళ్ళ హెడ్ ఆఫీస్ లో వాళ్ళ ఆఫీస్ కి సంబంధించిన వాళ్ళు పది మంది వచ్చారు. అన్న ఇది ఇది కరెక్ట్ కాదన్నా, మేము లేము, మేము త్రీ డేస్ అయింది ఊరికెళ్ళి, వర్షాలు వస్తున్నాయి అన్న, మేము లేని సమయంలో దబా దబా వచ్చి ఒక ఫైవ్ మెంబర్స్ వచ్చి గేట్లకు తాళాలు వేసుకొని పోయి ఫిట్ చేసిరన్న, ఇది కరెక్టేనా అన్న అంటే, అమ్మా నాకు తెలియదు అమ్మా, నాకు దాని గురించి తెలియదు, మీరు ఎక్కడికి పోతారో పోరే, మీ హస్బెండ్ కి తెలుసు కదా, మీ హస్బెండ్ అన్నాడు కదా, మీ హస్బెండ్ మాట్లాడుతున్నాడు కదా అని దౌర్జన్యంగా మా హస్బెండ్ ని రివర్స్ అంటే మా హస్బెండ్ ని నన్ను ఇద్దరిని కలిపి, ఇప్పుడు ఆయనకు నాకు పర్సనల్ గొడవలు అయితే లేవు సార్, ఇళ్ళ పర్సనల్ గొడవలని వాళ్ళే అంటారు.
కాదమ్మా, మరి ఒకటి మీ మీకు దీనివల్ల ఇబ్బంది అవుతుంది అనుకుంటే అసలు మీకేమైనా మీకేమైనా డీ నోటిఫికేషన్ ఉందా ఇక్కడ?
దానికి సార్ మేము ఒకటే సార్, దాని వల్ల ఇబ్బంది అవుతుందా ఇబ్బంది కాదా, మాకైతే చదువు టెక్నాలజీ లేదు, మాకు వద్దని అంటున్నాం సార్ మేము.
ఏం పేరమ్మా మీ పేరు?
మాకు చదువు టెక్నాలజీ లేదు, మాకు వద్దు.
మీ మీ ఊరికి డీ నోటిఫికేషన్ ఉందా అసలు?
కొందరు అంటారు సార్ ఈ కాలనీలో లీడర్లే అంటారు, ఏ విమానంలో తిరుగుతుంటే మీరు ఇంకా భూమి మీదనే తిరుగుతారా అని అంటారు సార్. అంటే విమానంలో తిరుగుతుర్రు అని అంటే మేము ఏదో మారుమూల గ్రామంలో చదువుకొని, మారుమూల గ్రామంలో టెన్త్ క్లాస్ చదువుకొని హైదరాబాద్ వచ్చినాం. మా పిల్లల్ని అమెరికా పంపాలంటే మేము చదువుకోవాలి కదా, మాకు చదువు లేదుగా, మేము ఎట్లా పంపిస్తాం సార్? అందరూ ఫ్లైట్ లో తిరుగుతున్నా మీరు భూమి మీద తిరుగుతారు అని అంటే ఇంతవరకు బతుకుతున్నాం కదా మేము.
ఈ కాలనీ అసలు ఇష్టం లేదు సార్ మాకు.
అయితే
ఇష్టం లేదు అని ఇరవై మంది ఆఫీస్ గారికి మరియు పోలీస్ స్టేషన్ లో ఉన్న ఎస్ఐ గారికి కానీ మీ అందరికీ ధన్యవాదాలు సార్.
పెట్టొద్దు
నేను తెలిపేది ఒకటే, ఈ ఒక్క టవర్ ని తొలగించగలరని నా మనవి.
కేసీఆర్ నగర్లో అక్రమంగా వితౌట్ పర్మిషన్ లేకుండా నాలుగైదు అంతస్తుల బిల్డింగ్ పైన ప్రత్యేకంగా ఎయిర్టెల్ సెల్ టవర్ను నిర్మించడం జరుగుతుంది. ఎందుకు అని మేము అడగగా ఇక్కడ రామంతాపూర్ బాలకృష్ణ నగర్లో ఆ కేసీఆర్ నగర్కి సంబంధించిన డాక్యుమెంట్ కానీ హౌస్ నెంబర్స్ కానీ ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా సెల్ ఫోన్ దౌర్జన్యంగా వాళ్ళు టవర్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదేంది టవర్ ఇట్లా ఏర్పాటు చేస్తున్న కారణం ఏంది బాబు మేమంటే మాకు పర్మిషన్స్ ఉన్నాయి, మాకు అన్ని చెప్పడం జరిగింది. వాళ్ళే బై హ్యాండ్గా తీసుకొచ్చి మాకు పేపర్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పేపర్లో షేక్పేటకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఉన్నవి. వాళ్ళు ఆఫీసు అడ్రస్ రాంగ్ అడ్రస్ పెట్టినారు. వాళ్ళు జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ అడ్రస్ పెట్టేసి వాళ్ళు వితౌట్ పర్మిషన్ లేకుండా ఇక్కడ సెల్ ఫోన్ టవర్ని ఏర్పాటు చేంజ్ చేసి మేము దౌర్జన్యంగా మేము డిసెంబరు డిసెంబరు మేము పన్నెండవ తారీఖు నాడు ఇక్కడ ఉప్పల్ సిఐ గారి దగ్గరికి వెళ్ళిపోయి, సార్ ఇక్కడ సెల్ ఫోన్ టవర్ నిర్మిస్తున్నారు, ఇక్కడ ఎలాంటి పర్మిషన్స్ లేదు, కాబట్టి దయచేసి దీన్ని తొలగించండి సార్ అని మేము చెప్పాము. చెప్పినాక డీసీ గారికి లెటర్ ఇవ్వమని చెప్పాడు. మేము లెటర్ తీసుకుపోయి డీసీ గారికి ఇచ్చాము, తర్వాత ఎస్హెచ్ఓకి ఇచ్చాము, ఏసీపీ గారికి కూడా ఇచ్చాము. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారంటే మా యొక్క పర్మిషన్ వచ్చినాక ఫిట్ చేసుకుంటాం సార్ అని చెప్పడం జరిగింది. అక్కడి నుంచి డిసెంబరు పన్నెండవ తారీఖు నుంచి మొదలుపెట్టుకుంటే ఈ రోజు వరకు కూడా ఎలాంటి పర్మిషన్స్ ఆ ఇంటికి రాలేదు. ఆ ఇంటికి కానీ ఆ సెల్ ఫోన్ టవర్కు కానీ ఎలాంటి పర్మిషన్స్ లేదు. కాబట్టి మేము ఏమంటున్నామంటే ఈ యొక్క సెల్ ఫోన్ టవర్ని అక్రమంగా నిర్మించడం జరిగింది. ఇక్కడ సిటీ సెంటర్లో ఇలాంటి టవర్ నిర్మించడం వల్ల మా ఇంటికి చుట్టుపక్కల పెరాలసిస్ క్యాండిడేట్లు, ప్లస్ కిడ్నీ ఖరాబ్ అయిన వాళ్ళు, బ్యాక్ పెయిన్లు, రకరకాల జబ్బులు ఉన్నారు. కాబట్టి చిన్న చిన్న పిల్లలు, గర్భిణీలు, ఆ ఇంటికి పక్కన ఉన్న వాళ్ళకి పెళ్ళి అయ్యి ఆరు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఎలాంటి వాళ్ళకి సంబంధం లేదు, పిల్లలు కానీ ప్రెగ్నెన్సీ కానీ కాలేదు. కాబట్టి మేము ఏమంటున్నామంటే దయచేసి ఈ యొక్క టవర్ని తొలగించాలని కోరుకుంటున్నాము. ఎందుకనగా ఏసీబీ గారికి, మళ్ళీ సిఐ గారికి, డీసీ గారికి, అదేవిధంగా జూనియర్ కమిషనర్ గారికి, జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి తెలియజేయండి ఏమనగా దయచేసి ఈ యొక్క టవర్ని తొలగించాలని కోరుకుంటున్నాము. దీనివల్ల చిన్న చిన్న పిల్లలకి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది, భవిష్యత్తులో వస్తారు. ఎందుకంటే వన్ బై వన్ ఇవాళ ఈ ఇంటి పైన పెట్టినారు, రేపు మరో ఇంటి పైన పెడతారు. ఆ ఇంటి వాంటారండి కదా, పక్కన వాళ్ళు పెట్టినారండి, వాళ్ళకి తీసుకొచ్చి మాతో మాట్లాడి చెప్పడం జరిగింది. మేమేమంటున్నామంటే దయచేసి ఈ యొక్క సెల్ ఫోన్ టవర్ని తొలగించాలని కోరుకుంటున్నాము. మా మహిళలందరూ కూడా మా మహిళలందరూ కూడా వాళ్ళు ప్రాణం పోయినా పర్లే కానీ మేము మాత్రం దీనికి కట్టుబడి ఉంటాము. ఎట్టి పరిస్థితుల్లో కానీ ఈ సెల్ ఫోన్ టవర్ పెట్టడానికి అవకాశం లేదు. వాళ్ళు చెప్పినాక ఇక్కడ లోకల్ పోలీసులు కూడా దౌర్జన్యంగా నిన్న బహ్యాండ్గా ఇద్దరు కానిస్టేబుల్ కూర్చొని పైన లోపల తాళాలేసి పైన ఫిట్ చేయించడం జరిగింది. కాబట్టి మేము ఏమంటున్నామంటే ఈ యొక్క సెల్ ఫోన్ టవర్ని రేపు ఈ ట్యాంకాలో తొలగించాలని మరి ఎస్హెచ్ఓ గారికి, డీసీ గారికి, కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం. దయచేసి తొలగించాలని కోరుకుంటున్నాం. ఇగో ఇగో షేక్పేట సంబంధించినది మేము పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్హెచ్ఓ గారికి ఇచ్చాము. ఎస్హెచ్ఓ గారికి ఇచ్చిన తర్వాత కూడా ఎస్హెచ్ ఎస్హెచ్ఓ గారికి ఇచ్చాము. డీసీ గారికి లెటర్ వచ్చింది, డీసీకి ఇచ్చిన లెటర్ ఇది డీసీకి ఇవ్వడం జరిగింది. డీసీకి ఇచ్చినాక వాళ్ళు కమిషనర్ గారికి పోమని జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ మన ఎస్హెచ్ఓ గారికి కూడా ఇక్కడ ఇచ్చాము. ఎవరు మన గోవిందరెడ్డి సార్ ఉన్నప్పుడు వారికి ఇచ్చాము. ఇగో ఎస్హెచ్ఓ గారికి కూడా ఇచ్చాము. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు కూడా దీన్ని పరిష్కారం చేస్తాం బాబా అని చెప్పి వాళ్ళని పిలిపించేసి అడిగారు. వాళ్ళు పర్మిషన్ తీసుకొచ్చుకోమన్నారు. ఇప్పటికి దాదాపుగా ఎనిమిది నెలలు అవుతుంది, ఎలాంటి పర్మిషన్స్ లేదు. దొంగ అడ్రస్లు పెట్టేసి, దొంగ అడ్రస్ ఫేక్ డాక్యుమెంట్ పెట్టేసి వాళ్ళు సెల్ ఫోన్ టవర్ పెట్టారు జరిగింది. కాబట్టి ఈ యొక్క టవర్ని తొలగించాలని మేము కోరుకుంటున్నాం.